లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. పులివెందుల్లో మార్కెట్ యార్డులో పనిచేస్తున్న ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉద్యోగిని తీసేస్తున్నట్టుగా అధికారులు నోటీసులు ఇచ్చారు. తమను అకారణంగా ఉద్యోగిని తొలగించారంటూ కార్యాలయం ముందు పురుగుల మందు తాగేందుకు యత్నించారు. ఏ కారణం చెప్పకుండా నోటీసులు ఇస్తున్నారని మండిపడ్డారు.
అధికారం వచ్చినా కూడా అధికారం చెప్పిన పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మీద ఆ పార్టీ ఈ పార్టీ అని నిందలు మోపి మా ఉద్యోగాలను, మా కుటుంబాలను, మా కడుపు కొట్టవద్దని దయచేసి అందరినీ కోరుకుంటున్నాం. మాకు తగిన న్యాయం చేయండి. ఏ అధికారం వచ్చినా, ఏ ఆఫీసులో అయినా అందరూ ఉంటారు. ఏ అధికారి వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా అందరూ కలిసి కలిసిమెట్టుగా పనిచేస్తారు. మా గవర్నమెంట్ వచ్చింది, మీ గవర్నమెంట్ వచ్చింది అని కాదు. ఒక ఆఫీస్ అన్న తర్వాత దాంట్లో పది మంది ఉంటే పది మంది కలిసికట్టుగానే పనిచేయాలి. మా గవర్నమెంట్ వచ్చిందంటే మేమేం వ్యతిరేకంగా మీకు ఇప్పటికీ ఏం చేయలేదు. నిన్న నెల నాలుగో తేదీ నుంచి కూడా మాతో రిజిస్టర్లో సంతకాలు కూడా చేయించుకోలేదు. రిజిస్టర్లు కూడా ఎత్తిపెట్టడం జరిగింది. ఏం మేము మా సూపర్వైజర్ కానీ మా సెక్రటరీ కానీ అడిగితే ఆయన మాజీ చైర్మన్ రామారెడ్డి గారు మీతో సంతకాలు చేయించుకోవద్దని చెప్పారు, అందుకే మేము చేయించుకోలేదు అని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. అదే పనిగా సార్, ఇక్కడ పులివెందులో నలుగురిని, సింహాద్రిపురంలో ముగ్గురిని, ఏడు మందిని మీరు కేవలం వైసీపీ గవర్నమెంట్లో మీకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, మా గవర్నమెంట్లో మేము తీసేస్తాం, మాదే గవర్నమెంట్, మేము చెప్పింది చట్టం అన్నట్లు మాట్లాడుతున్నారు సార్. మేము ఏ నిందలు మోపి మా ఉద్యోగాలను, మా కుటుంబాలను, మా కడుపు కొట్టవద్దని దయచేసి అందరినీ కోరుకుంటున్నాం.